మొంతా తుఫాన్ ప్రభావంతో గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా పలు ముప్పు ప్రాంతాలను పెద్దాపురం నియోజకవర్గంలోని పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, ఇతర రెవెన్యూ మరియు పోలీస్ శాఖ వారు పరిశీలించడం జరిగింది. దీనితో అన్ని భద్రతా ఏర్పాట్లను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజల శ్రేయస్సు నిమిత్తం కంట్రోల్ నంబర్లను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. ఈ యొక్క తుఫాన్ ఉద్దేశించి పెద్దాపురం మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఏదో పెద్ద చేప. ఏ చేప అది?
కాదు, జల్ల. అదే గోదావరి జల్ల. పైకి ఆడుతున్నాడు, అది తోక చూడు, జల్ల అది.
పైకి ఆడదు.
అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మొంతా తుఫాను దృష్ట్యా పెద్దాపురం మున్సిపాలిటీలో ముందస్తు చర్యలన్నీ కూడా చేపట్టడం జరిగింది. సో ముందుగా మనకి ప్రజలందరికీ కూడా మా విన్నపం ఏంటంటే, ఈ తుఫాను దృష్ట్యా ఎవరు కూడా తమ ఇళ్ళను దాటి బయటికి రావద్దు అనేది మా గవర్నమెంట్ నుంచి కానీ తీసుకోవాల్సిన మొదటి జాగ్రత్త అండి అది. సో అట్లాగే మున్సిపాలిటీ తరపున మనకి ఎక్కడెక్కడైతే వీక్ హౌజెస్లో ఉన్నారో వీళ్ళందరికీ రేపు తుఫాను దృష్ట్యా ఏదైనా వాళ్ళ ఇంట్లో ఉండలేని పరిస్థితుల్లో ఉంటే అలాంటి వాళ్ళందరికీ కూడా మనం పెద్దాపురం మున్సిపాలిటీలో రెవెన్యూ శాఖ అట్లాగే మున్సిపల్ శాఖ ఇద్దరు కంబైన్డ్గా ఒక 9 రిలీఫ్ సెంటర్లని పెట్టడం జరిగింది. సో ఆ రిలీఫ్ సెంటర్లో డేటా అంతా కూడా మీడియాకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఆ రిలీఫ్ సెంటర్లో త్రూ మీ సచివాలయం ద్వారా కూడా, సచివాలయాలకు మీకు ఎవరికైనా ఫోన్ చేసినా కానీ అక్కడ కూడా ఈ రిలీఫ్ సెంటర్ డీటెయిల్స్ మీకు అందుబాటులో ఉంటాయి. సో ఇమీడియట్గా మీకు ఏ సమస్య వచ్చినా సరే మీ సచివాలయ సిబ్బందిని కానీ, అట్లాగే మున్సిపాలిటీ లెవెల్లో ఒక కాల్ సెంటర్ పెట్టడం జరిగింది, కంట్రోల్ రూము. సో ఆ కంట్రోల్ రూమ్ కానీ మీకు మీరు డైల్ చేస్తే మీకు ఇమీడియట్గా మేము సహాయం చేయడానికి ముందుకు వచ్చి మిమ్మల్ని ఇమీడియట్గా తరలించడానికి మాకు అవకాశం ఉంటుందండి. సో అట్లాగే ఇప్పటి వరకు ఒక 22 కుటుంబాలు టిడ్కో హౌసెస్లో నియర్లో వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉంటా ఉన్నారు. సో ఈ సైక్లోన్ దృష్ట్యా వాళ్ళు ఆ గుడిసెల్లో ఉండటం క్షేమం కాదని చెప్పేసి వాళ్ళందరినీ ఒక 22 కుటుంబాలని టిడ్కో గృహాలకి తరలించడం జరిగిందండి. సో అదేవిధంగా శానిటేషన్, వాటర్ సప్లై విషయంలో మేము ముందస్తుగా ఈ జనరేటర్లు, ఏదైనా వాటర్ సప్లై కరెంటు పోయే సమస్య ఉంటుంది కాబట్టి, ఒకవేళ కరెంటు సమస్య ఏదైనా, పవర్ ఎలక్ట్రిసిటీ సమస్య ఏదైనా వచ్చినా దాన్ని వాటర్ సప్లై ఎక్కడా కూడా అంతరాయం కలగకూడదని చెప్పేసి జనరేటర్లను మేము ముందుగానే ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. ఎక్కడైనా చెట్లు ఇలాంటివి ఏదైనా ఈ గాలికి ఏదైనా పడినా మాకు ఇమీడియట్గా ఇంటిమేట్ చేస్తే మేము పవర్ కట్టర్లు, సాలు, జేసీబీలు, ట్రాక్టర్లను కూడా బయట నుంచి ముందస్తుగా మేము ఎంగేజ్ చేసుకోవడం జరిగిందండి. సో ఇమీడియట్గా ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు కనుక జరిగితే మున్సిపాలిటీకి కానీ సచివాలయానికి కానీ రిపోర్ట్ చేస్తే ఇమీడియట్గా మేము వాటిని తొలగించి ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. సో దయచేసి మాకు వీటన్నిటికీ సంబంధించి ప్రజలు కూడా సహకరించవలసిందిగా, ఈ తుఫాన్ దృష్ట్యా మున్సిపాలిటీకి సహకరించి సో వారు క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.